కొద్ది కళ్ళు పోయాంటారా లేకుంటే
నిజమే కళ్ళు పోయాను
ఈ దొంగ కేసు కాడు వద్దు, వీడు తాగుతాడు వాడు చిన్న
వెనకాలను పోయవచ్చు కొబ్బరికాయ.
ముందు పోయాలి అమ్మో వాసర మా చచ్చి కదా
ఆఫర్ అన్న అసలుకి ముందే అని
ముందులోనే బాస్తాడా.
నిన్నే పేసి
గోదావరికి కూడా, గోదావరికి రా.
ముందు కోడి
ముత్యాలమ్మకి అన్నిటికీ రాముల వారు సీతమ్మ వారు అందరూ
యూట్యూబ్ కనిపిస్తున్నాయి కొనమా నువ్వు వెళ్తున్నావా అసలు ఇప్పుడే?
చిత్ర గలాసులో చిత్ర.
గట్టి పట్టుకో కదలకుండా.
ఇల్ల
అమ్మోరు తల్లి మరి.
వేలే బాగా తీసిండ్రా వీడు.
కొట్టు మళ్ళా దెబ్బ కూడా.
ఉందని.
చాలే ఆ ముక్క.
కోసుకొని పోతాయి అవి, కోసుకొని పోతాయి కొబ్బరి.
బెల్లం తిన.
తాగే వస్తున్నాడు.
గుట్టకే తాగుతాడు వాసరన్న, గుట్టకే తాగుతాడు.
పోయి
బెల్లం
ఇదో కొద్దిగా పోసి
బెల్లం వేసి
నాకు అయ్యో.
మూడు ముక్కలు.
నా పోతాను తాగాను కళ్ళు.
సర్లే.
ఆ, కాసేపు ఆగు.
రాంగు వాడికి పెట్టాను.
వాసరన్నకు మళ్ళీ నిసెక్కిద్దని ఎక్క పోతుంది.
నువ్వు కూడా కొద్ది కింద పూసి పెడతా తాగు మళ్ళీ.
అది కానీ తాగా మన జిల్లు ఎక్కడిది.
వారాలు పోతున్నాను.
వీడియోల మీద వీడియోలు తీస్తున్నాడు వీడు. వీడికి తీయరా గుడ్డు పంత గడికి.
కోడికి పెట్టి దరికి కానీ కడగనరా పని.
రాజాయ్ స్మైల్.
ఏవిరా రెండన్న ఏంటి అన్నీ విత్తులు తేలేదు బియ్యం గింజలు.
దాన్ని కూడా మొక్కు ముందు.
మొక్కు.
అన్ని అటు మొత్తం.
వాడు వాడు చూడు దాతుడు నాలుగు
ఒరే ఆ దానికి తగలబడే మొక్క వదలక రమ్మారా.
వెనకమ్మ తల్లి అన్నిటి తలువు.
అప్పుడే తాగాక నువ్వు.
పోయావద్దు వాడికి కొద్దిగానే వారం పోయావాలి.
మన నీ చేతులతో పోయావు నాకు మనకెట్టాను మరి.
చెట్టు కాడ కళ్ళు పోయలేదు కానీ
పోయలే బియ్యం బియ్యం అంది.
తెచ్చింది పోసి వస్తాడు.
అందుకని
తెచ్చినా బాగుండు ఒక గ్లాస్ ఆడి కళ్ళు.
ఇది మా తల పొల చేసుకుంటున్నాం.
ఉమ్.
పెట్టుకోవాలి.
ఐదు. మళ్ళీ మొక్కు. మొక్కి వాడిని కోయటమే.
కాదు కాలం తిన్నట్టు కాదను.
సికావతి పో కోసేయ్.
రాత్రి పోయి పగలు వస్తాం, పగలు పోయి రాత్రి వస్తాం, ఎవరి కాలకు ముళ్ళు నాటకుంటా.
వాడికి అంత స్పీడ్.
నవ్వకు.
నవ్వకమేంద్రా మరి అది.
నీ మాటలు.
చెప్పుకో
అదేరా.
నోట్లోనే. మళ్ళీ నవ్వు వస్తుందా?
నెక్స్ట్ వాడు పెడతాడు వాడు ఆ గుండుగాడు.
సికావత వాడికి బోడకుండలోనే దిగుతాను ఒకటి కొబ్బరికాయ వంగ వంగ అంటాను రాయి. అదే ఇప్పుడు బోడకుండ రాయి.
వేరే కత్తిదిరా,
అదేరా
ఓ పట్టుకోమని ఒకడికి
తందేన్ని పట్టుకో, ఒకటి పట్టరా.
తెలుసుగా. అక్కడ పెట్టివారే రెండు నీళ్ళు పోయి,
నీళ్ళు పోయి నీళ్ళు ఉన్నాయిగా.
నీళ్ళు పోయాలి, బోర్ నీళ్ళు.
అట్ట కాదు, మన రెండు కాళ్ళు రెండు చెయ్యిలు కట్టు ఇచ్చా వీళ్ళు బాగా
నీళ్ళు రెండు నీళ్ళు
అది నువ్వే పట్టరాజు, పెద్ద మనుషులు అక్కడ ఏలున్నా
ఇట్లా పట్టరా. ఇందొకడు ఇందో ఇది పట్టుకో. ఒకటి పట్టాడు, పట్టుకో, ముందు
లేకండి. కేసు
రక్తం అక్కడ ఉంచు.
పట్టుకో.
అమ్మో దీని కాడ కనపడుతుంది.
పెట్టివారే నీళ్ళు పోయి కాకబా కుడివనగానే అక్కడ పెట్టివారే.
ఏరా నీళ్ళు కానీ పెట్ట.
పెట్టో పోయి నీళ్ళు పోయి, రెండు నీళ్ళు పోయి మూడు సార్లు మళ్ళీ
నీళ్ళు పోయారా? మళ్ళీ పోయి
పెట్టురా అట్ట పోయి, ఏం కాదు.
దొరుకుతాయి అక్కడ దొరుకుతాయి.
మళ్ళీ మళ్ళీ పోయి.
అది ఇంకోసారి ఆను
ఇప్పుడు పలకితే చూడు,
పేసా నోరు మీద పడవాలి ఇప్పుడు అది.
ఆల్రెడీ పుసుకున్నా.
పెసుబా ఇంకా మోరు పని చెయ్యరా నీదే లేటు.
రసాలు దాన్ని కడగండిరా.
దాన్ని పంది పంది పంది
అది చూసుకో. కా ఇప్పుడు పలికి అది రాజారావు దెబ్బ
పంది పంది
పంది మొక్క వాళ్ళకి అదే తలకాయ తోటి ఇప్పుడు.
అదే ఇప్పుడు కాదు, అది దాన్ని పెట్టని
ఉండని వాటిని తినేవాళ్ళు నువ్వు ఎర్ర ముద్ద.
మళ్ళీ పట్టుకొని
తినని
ఇప్పుడు వాటిని తినని ఆ ముద్ద తినని వాళ్ళు నువ్వు.
ఇక్కడ ఇక్కడ పోయి ఏం కాదు, కొద్దిగా కొద్దిగా పోయి
కొద్దిగా పోయి కొద్దిగా పోయి మళ్ళా అది పోయవచ్చు.
చాలే.
అది అది తెచ్చిరండి రా, అది కడక
చాలే, ఆయ్ ఆయ్
అది కడిగి మారుతుంది.
ఓకే మరి
ఆగు పెసదాన్ని ఆగట్లేదుగా.
వాడు ఎప్పుడెప్పుడు మింగదామా
అది తినరా,
మనం పట్టాం పందికి.
ఆగారు మరి పందికి కానీ పోయేవద్దు, అప్పుడే తాగకూడదు పెసుబా.
అది తెచ్చిరండి పంది అయి కడగారా.
రే రమాయ్ ఇదిరా పందిరా వాళ్ళ ముందు అయితేనే ఇదిరా వీళ్ళు.
ఒక్కసారి పోతారా
ఈడ అక్క చిన్న పాస్లో లేదురా బాబు.
మళ్ళీ వస్తాం. ఇది అటు పెట్టు పప్పు.
రే దీంతో నీవే తినేటిది పూజారి, నీవే తినేటిది.
ఏమో ఇలా పప్పు దగ్గర రత్తాం పట్టాలి. అది అదేనా బొప్పు దగ్గర కొట్రా తిండి, అది కడిగి మారు కడగండి.
హాయ్
కొద్దిగా
ఏడారు రోయ్, ముందు కాళ్ళు నింపక రోయ్, వెనక కాళ్ళు నింపు.
ఇప్పుడు కాదు, ఇటు తేని ఇటు తెచ్చిన తర్వాత తిప్పుదురులే. కానీ
అది కానీ పెట్టండి.
ఈ నన్నది
నన్నే చెప్తున్నారు.
పందులు వేరే.
అడిగి పందిరా ఇది. అందు పెట్ట, అందు పెట్ట
ముందు కాళ్ళు కడగని,
ఆడు పడుకో మైతా మైతా
కడగారు
కడిగిన తర్వాత ఇప్పు ముందు కాళ్ళు ఇప్పివారా కురువని ఇస్తారా కడిగిన తర్వాత.
వెనక ఇప్పితే ఉరికి
లేదు లేదు ఇప్పుడే కాదు, ఇప్పుడుది తినని ఇష్టప్పుడు కురు ఇష్టప్పుడు కాళ్ళు కాళ్ళు కడుగు, కాళ్ళు తలకాయ.
పందిని కడగరా.
అది పట్ట గట్టిని పట్టరా, పట్టుకోండి.
మరి ఏం చేస్తా ఏం చేస్తారా పంది?
పసుపు రాసు ఎదురా పసుపులు కాళ్ళు ముందు కాళ్ళు ఇంపండి.
అక్కడనే ఆగాగు ఉండను కాస్త తిప్పుదానిలే కానీ కురిసేటప్పుడు
యూట్యూబర్ మామూలు తీయట్లే. కొండమా
కురిసేటప్పుడు ఇప్పుదానిలే కానీ అంటున్నాను.
కొండమా పోయి నీది యూట్యూబర్ ఏ ఏం పేరు అంతే?
ఎదురా ఇది
నా పేరే ఏకేఆర్.
ఏకేఆర్. అది కొట్టరా ఏకేఆర్ అంటే అంటే సార్
ఇది కాదు ఇంకోటి ఉందిరా అది.
అదే యూట్యూబ్.
లేదురా ఇది వీడియోలు అప్లోడ్ చేయట్లేదు.
ఇప్పుడు ఇంపు
కొత్త కొత్త ట్రై చేద్దాం.
ముట్ట కానింపు ముట్ట కాని బాబావే
ఇంకోటి ఉంటే వర్ష వర్ష తెలుగు యూట్యూబర్ ఉంటే అదొకటి.
మూడు మూడు కాదు పెట్టింది కానీ ఎవరు కాళ్ళు
సురమంగళ దగ్గరదే వాడే తీసుకొచ్చాడు మరి. గులెట్ వాడ పంది
మరి ఎటు వెనక పోయిరే
ఎటు వెనక పోలే, గులెట్ వాడే పోయారు. కడుగు, పసుపు కుంకుమ రాయి, దానికి బొట్టు కూడా పెట్టు, పెద్ద బొట్టు.
పెట్టింది ముట్టింపితే చాలు. పట్టుకో ఇప్పుడు మనిషిని పట్టుకో, కాళ్ళ సందం పెట్టి మొక్కు
రెండు కాళ్ళ సందులో పెట్టుకో, పెట్టుకో మరే. రెండు కాళ్ళ సందులో పెట్టుకో, లేకపోతే కురిపి
మొక్కు మొక్కరా. అలాగే
రే దానికి తప్ప పట్టి బుక్క పెడితే
కట్టుకున్నాను. వెయ్యి చాలే కానీ పూనుకుంటున్నా. వెయ్యి మొక్క మూడు బగళ్ళు పెడితే చాలు. మొఖం ఉందే కానీ పండటానికి సరిపోతుంది రా పెడా అంది పెట్టేస్తే చిన్నదానికి అది
పెట్టు.
నే లేదాను
లేదు పైన నొక్కి పట్టు, అట్ట పట్టు.
పట్టుకో, కాళ్ళు పట్ట కాళ్ళు పట్టుకో, వెనక కాళ్ళు పట్ట. అది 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 దానికి దాన్ని పెట్టు పొలు. అది అటే బగలు. అది రైతులు పోయి పగలు వస్తాం, ఏది అదురు బెదురు లేకుండా కావాలని రెడీ చెయ్యండి రా.
మళ్ళీ మొక్కు మొక్కి వారు ఇంకా రెడీ పెట్టు. మామూలుగా మొక్కు చాలు, ఇటు ఇటు మొక్కు చాలు, అట తిరిగి మొక్కనవసరం లేదు. వేసేయి పటా. ఎవడు వాడు ఇంకొకటే పెట్టి వేస్ట్ వాడు. మీ రామ్ బాబయ్య లేకపోతే ఎవరా?
కొయ్య తొక్కు పట్టు మారే ఈగాయి ఈగరా
రండ్రా
మేము బెలే బాగా ఏం
దెబ్బలైతే కానీ
పీకై కోడి కోసినట్టు.
ఓరు
బెలే
ఏ పట్టుకోండి అందరూ, వాడొక్కడే.
పట తొక్కు పట
కాళ్ళు తలకాయ కూడా పట్టుకోండి.
కింద
కింద చిన్న దాక దాకుంతండి. ఏ బా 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 దాకా రథానికి.
ఏం పడతారా దాని మొగం ఇంకా తెగితే ఉంటే అబ్బబ్బబ్బబ్బ ఈ బాగులు అంతే బాగుంటుందిరా.
ఏయ్ తలకాయ పట్టుకో.
ఇదే బాగులు వాడు కొయ్యటానికి ఇడితిప్పు అటు అటు అది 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 బలం ఉంటే నీకు పోతే వాడు తిప్పు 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 అటు తిప్పు. తలకాయ అది పెట్టాలి కొద్దిగా, అది వేస్తే వెయ్యి అందు నక్కు కాడ కొయ్యు. అదే దాని బుక్కు గట్టిని పట్టుకో.
తలకాయ పట్టుకున్నావా?
వెయ్యి కొయ్య అయ్యో మొత్తం తెగాల. చేకత్త తెగకపోతే చేకత్త నరకో.
వెయ్యి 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 చేకత్తి వెయ్యి నరకో నరకో బుడిసి నరకో.
వెయ్యి చేకత్త చేకత్తి ఇయ్యరా. నరకరా బుడుచు వెయ్యి వెయ్యి అది కొయ్యి. ఇప్పుడు చిన్న కత్త కొయ్య గబ గబ గంటలు గంటలు వెయ్యి పెట్టారా.
వెయ్యి వెయ్యి అటనే పెట్టు పెట్టా
వెయ్యి కొయ్యి గబ గబ.
పెట్టా పెట్టా. ఒక రెండు నీళ్ళు పోయి చలో రెండు నీళ్ళు ఓవలవి.
ఏమిరా నీళ్ళు నీళ్ళు పోయండి.
నీళ్ళు నీళ్ళు ఎవరా తినరా
నీళ్ళు లేదురా, నీళ్ళు తెచ్చుకోరా.
మనం రోజు కోసేటట్టు కొయ్యి కొయ్యి అంటే ఎట్ట
ఏంటి నువ్వు అంద కొద్దిగా వేసిన బాగుంది.
ఇదా
అవి అన్నా వేసి ఇదే అవి చేసాలు ఫస్ట్ పెట్టు.
ఇప్పుడు చూడరా పలికితే పోయిరా అనుకో నీళ్ళు మూడు సార్లు పోయి.
ఇప్పుడు దాకా ఉంటుందిరా అది.
అదే కురిసిద్రు చూస్తే అదే రాజాడ దెబ్బ.
అరే ఏడు
అవి చేసాలు
ఎవరు
చేసాలు దండం పెట్టి తీయు. ఇవి దండం పెట్టి అవి చేసాలు జల్లు చేసాలు జల్లు మారే చేసాలు అటు చుట్టూ జల్లు ఇటు
విత్తనాలు రా చేను కాడ, చేను కాడ చాలు విత్తనాలు.
నాలుగు మూలాలకి ఇటు అటు ఇరవై జల్లు ఇటు ముట్ట పో ఇటు అటు నాలుగు బాగళ్ళు జల్లు
సింపన అవసరం లేదురా, విత్తనాలు చాలురా అక్కడ విత్తనాలు.
నాలుగు బాగళ్ళు జల్లి పట అది కడుగుదాం. ఉన్నాయిరా ఇదిరా వేసుకొని
కొత్త మీ సంఘటన తీశారు మళ్ళీ.
దండం పెట్టి
ఇక్కడ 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 పెట్టండి ఇక్కడ.
దండం పెట్టి అవి
చూడటానికి బాగుంటాయి.
వాడేంద్రా వీడియోలు తీస్తున్నాడు నేను కోసేది.
అవన్నీ దండం పెట్టి మొక్కొకటి ఒక్కొక్కటి తీసేసి అదిరా మొయ్యారు ఇంకా పంది ఇవి.